Hyderabad outer ring రోడ్డును ఆనుకొని ఉన్న 27 పట్టణ స్థానిక సంస్థలని GHMCలో విలీనానికి ఇటీవల కేబినెట్ ఆమోదం తెలిపింది. విలీన ప్రక్రియకు GHMC చట్టాన్ని సవరించనున్నట్లు ప్రకటించిన ప్రభుత్వం ఇందుకోసం రేపు ఆర్డినెన్స్ జారీ చేయనుంది. పట్టణీకరణ వేగం పెరిగిన నేపథ్యంలో హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకొని ఉన్న 27 పట్టణ స్థానిక సంస్థలని GHMCలో విలీనానికి ఇటీవల కేబినెట్ ఆమోదం తెలిపింది. విలీన ప్రక్రియకు GHMC చట్టాన్ని సవరించనున్నట్లు ప్రకటించిన ప్రభుత్వం ఇందుకోసం రేపు ఆర్డినెన్స్ జారీ చేయనుంది. శివారు ప్రాంతాల్లోనూ అభివృద్ధి లక్ష్యంగా విస్తరించనున్నట్లు వెల్లడించింది. ప్రస్తుతం 6 జోన్లు, 30 సర్కిళ్లు, 150 డివిజన్లుగా ఉన్న బల్దియాలో 27 మున్సిపాలిటీల విలీనంతో కోటిన్నర ఉన్న జనాభా 2 కోట్లు దాటనుంది. విలీనం కానున్న ముఖ్య ప్రాంతాలలో పెద్దంబర్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజాల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, తుక్కుగూడ, మేడ్చల్, నాగారం, దమ్మాయిగూడ, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూంకుంట, కొంపల్లి, అమీన్పూర్, బడంగ్పేట్, బండ్లగూడ, మీర్పేట్, బోడుప్పల్, నిజాంపేట్, దుండిగల్, బొల్లారం, తెల్లాపూర్, పీర్జాదిగూడ, జవహర్ నగర్ ఉన్నాయి. ఈ విలీనం ద్వారా నగర శివారు ప్రాంతాల అభివృద్ధికి అదనపు నిధులు, మెరుగైన మౌలిక వసతులు, పౌర సేవలు లభించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. GHMC చరిత్ర విషయానికొస్తే 2007 వరకు 173 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్గా ఉండేది. అయితే 2009లో ప్రభుత్వం నగర శివారు ప్రాంతాలను విలీనం చేయడంతో 150 డివిజన్లతో 625 చదరపు కిలోమీటర్ల వరకు GHMC విస్తరించింది. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు వరకు విస్తరిస్తే 2200 చదరపు కిలోమీటర్ల వరకు విస్తరణ జరిగే అవకాశం ఉంది. దీంతో GHMCలో డివిజన్లు భారీగా పెరగనున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.